సీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో దేవి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా పట్టణంలోని స్థానిక కన్యా పాఠశాల ఆవరణంలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. చక్కటి పూలమాలలతో అమ్మవారికి అలంకరించారు. తాండూరు మండలం కరణ్కోట్కు చెందిన రాజశేఖర్ స్వామి భక్తి ప్రవచనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనం ఇవ్వడం చాలా శుభప్రదమని, ఎవరైతే లలితా సహస్రనామ పారాయణం చేపడితే జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మవారి దీక్ష తీసుకున్న స్వాములు, మహిళలు, కాలనీ యువకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. ఈనాడు అన్నపూర్ణేశ్వరి తత్వముతో అమ్మవారు అంగరంగ వైభవంగా దర్శనమిస్తూ ఉన్నది. వారిని కూడా మనసారా స్మరిస్తూ పురాణము అనేటువంటిది ఎందుకు అవసరము? పురాణము ఇప్పటికీ ఎంతో అధునాతనమైనటువంటి కాలం వచ్చింది, కానీ ఆధ్యాత్మికమైనటువంటి చింతనములు కాలము అధునాతనమైనప్పటికీ కూడా సాంకేతిక ధర్మం ఎంత పెరిగినా కూడా, ఎంత పెరిగిన కొద్దీ అంత భక్తి భావము కూడా పెరుక్కుంటూ వస్తూ ఉన్నది. కాబట్టి ఇంకా తరగకుండా మనకు ఋషులు ఇచ్చినటువంటి అనేక సంపదలలో ఒక సంపద ఈ యొక్క పురాణం. పురాణం వింటే ఏమొస్తుంది? జ్ఞానం ఉంటే ఆ శ్లోకము యొక్క అర్థము ఆయనకు అర్థం.
నువ్వులు తీరినావే మారత్తామైసమ్మ, నువ్వులు తీరినావే మారత్తామైసమ్మ, నువ్వులు తీరినావే మారత్తామైసమ్మ, నువ్వులు తీరినావే మారత్తామైసమ్మ. ముద్దు తాండూరు నట్టాలు నువ్వులు తీరినావే మారత్తామైసమ్మ, నువ్వులు తీరినావే మారత్తామైసమ్మ, శక్తి చూపరావే మారత్తామైసమ్మ, వచ్చేవారికి వరాలిచ్చి పోయేవారికి దీవెనలిచ్చి, వచ్చేవారికి వరాలిచ్చి పోయేవారికి దీవెనలిచ్చి, స్వచ్ఛమైన తల్లివని సకానైన పాట చూపి, స్వచ్ఛమైన తల్లివని సకానైన పాట చూపి, వచ్చిపోయే భక్తులంతా కోరి కోరి మొక్కిరంట, వచ్చిపోయే భక్తులంతా కోరి కోరి మొక్కిరంట, నిన్ను చూడ తరము కాదే మా కదరు పుట్టినావే మా రక్తమైసమ్మ, కదరు పుట్టినావే మా రక్తమైసమ్మ, నీ శక్తి రూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి రూపరావే మా రక్తమైసమ్మ. సుఖముతో తాండూరు నడ్డనడుమ మర్రి చెట్టు మర్రి చెట్టు కొమ్ము కింద నువ్వు తీరినావే మా రక్తమైసమ్మ, నువ్వు తీరినావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ. మంత్రగాళ్ళ వచ్చిరంట మాయలెన్నో చేసిరంట, మంత్రగాళ్ళ వచ్చిరంట మాయలెన్నో చేసిరంట, ఇంద్రాలే కాసిరంట అమ్మ నిన్ను లేపిరంట, ఇంద్రాలే కాసిరంట అమ్మ నిన్ను లేపిరంట. నా పొద్దులు మిగతా పొద్దులు నరబలి నీకిచ్చిరంట, నా పొద్దులు మిగతా పొద్దులు నరబలి నీకిచ్చిరంట. గంగల మీద గంగల లేపి మా గట్లు వంపినావే మా రక్తమైసమ్మ, మా గట్లు వంపినావే మా రక్తమైసమ్మ, మా గట్లు వంపినావే మా రక్తమైసమ్మ, మా గట్లు వంపినావే మా రక్తమైసమ్మ. నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ. సుఖముతో తండూరు నడ్డనడుమ మర్రి చెట్టు మర్రి చెట్టు కొమ్ము కింద నువ్వు తీరినావే మా రక్తమైసమ్మ, నువ్వు తీరినావే మా రక్తమైసమ్మ. శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ. ఉదయం దగ్గర గట్ల కింద ఉరిమి ఉరిమి చూసివంట, గట్ల కింద ఉరిమి ఉరిమి చూసివంట. పేద పొరుగు కాడ గావు కేక పెట్టివంట, పేద పొరుగు కాడ గావు కేక పెట్టివంట. గోలుకొండ తీరా కింద గుండెల కొడితివంట, గోలుకొండ తీరా కింద గుండెల కొడితివంట. బల్కంపేటలోన నీవే బావిలో వెలిసినావే బంగారు ఎల్లమ్మ, బావిలోన వెలిసినావే బంగారు ఎల్లమ్మ, బావిలోన వెలిసినావే బంగారు ఎల్లమ్మ. నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ.
చుట్టుముట్టు తాండూరు నట్ట నడుమ మర్రి చెట్టు మర్రి చెట్టు కొమ్ము కింద కొలువు తీరినావే మా రక్తమైసమ్మ, కొలువు తీరినావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే మా రక్తమైసమ్మ, నీ శక్తి చూపరావే.
బంగారమైనా సరే, వస్త్రాలైనా సరే, ధనమైనా సరే, అనంతమైనటువంటి సిరి సంపదలు ఏమున్నా కూడా వాటన్నింటినీ ఒక సమయం వచ్చినప్పుడు త్యజించి ఏ విధంగా అయితే వచ్చిండో ఈ జగత్తుకి ఆ విధంగా తిరిగేటువంటి మార్గమే ఈ యొక్క పురాణం. ఇప్పుడు సూక్ష్మంగా మానవులకు ఏం చెప్తా ఉన్నాడు అంటే, చరాచర జగన్మాయకునైన నేనే తొమ్మిది రోజులైన తర్వాత భూమి మీద ఉండలేను, మీరెన్ని రోజులు ఉంటారయ్యా అంటే, మంచిగా తొమ్మిది రోజులు వినాయక నవరాత్రులని తొమ్మిది రోజులు ఉన్నావు భూమి మీద, ఏం తెలుసుకున్నావు నీవు అని గణపతికి అడిగిండంట శివుడు. అడిగితే గణపతి చెప్తా ఉన్నాడు, మనుషుల యొక్క నిజమైనటువంటి అర్థము తెలుసుకున్న నేను, మనుషులు ఎటువంటి వాళ్ళు అనేది తెలుసుకొని వచ్చిన ఈ సంవత్సరం అన్నాడంట గణపతి. అంటే ఏం తెలుసుకున్నావు అంటే, అప్పుడు గణపతి చెప్పిండంట, మొదటి రోజు ఎవడైతే నన్ను భుజము మీద మోసుకొని వచ్చిండో వాడే చిట్ట చివరి రోజు పరమాత్మని కొడుకైన గణపతిని నేనే నాకు అవతార పరిసమాప్తి చేస్తా ఉన్నా. నూరేండ్ల ఆయుష్ ఇచ్చినటువంటి మనిషి ఇంకా ఎటువంటి ధర్మము చేయాలి భూమి మీద అనేటువంటి అర్థము కొరకు ఆ గణపతి యొక్క నవరాత్రులు. అమ్మవారు కూడా నేను మొన్నటి రోజు బాలా త్రిపుర సుందరి చిన్న పిల్లగా ఉద్భవించి ఈనాడు అన్నపూర్ణాదేవి, రేపటి నిన్నటి రోజు గాయత్రీదేవి, మొన్నటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి. దీని యొక్క మూలార్థమేమంటే ప్రకృతికే ప్రకృతి అయినటువంటి తల్లి తొమ్మిది రోజుల పాటు ఉండి అన్నపూర్ణగా అందరికీ భోజనము పెట్టి, మహాలక్ష్మిగా అందరికీ డబ్బులనిచ్చే, మహాసరస్వతిగా జ్ఞానప్రదాత అయి లాస్ట్ చిట్ట చివరి రోజు మహిషాసుర మర్దిని అయి దుష్ట సంహారము చేసినటువంటి తల్లి కూడా నిమిత్త మాత్రము వరకే. అంటే మనము ఆచరించినటువంటి ధర్మము శాశ్వతంగా నిలబడుతుంది. అందుకే ఒక మహాకవి చెప్తాడు, ఆత్మపోయిన దేహంబు అగ్నిహోత్రుని పాలు కఠిన శల్యంబులెల్లయును గంగపాలు మీద గట్టిన బట్ట మేటి చాకలి పాలు అరయ జీవుడు కాల యముని పాలు ఇల్లు మంచము సొమ్ములెల్లయును కన్న బిడ్డల పాలు కొడుకు పెట్టిన పిండంబు కాకుల పాలు ఏది తన వెంట రాదుగా ఎవనికైనను కూడా తల్లి నీ అనుగ్రహమొకటి చాలు పరమేశ్వరి. ఆత్మ పోయినటువంటి దేహాన్ని ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు కూర్చోబెట్టుకుంటాం. తర్వాత మెల్లిగా దేహము లోపల అశుద్ధమై కొంచెము ఏదో దుర్వాసన వస్తే ఆ ఇంటి మనిషిని కూడా యజమానిని ఏం చేస్తాం, ఎక్కువసేపు పెట్టుకుంటామా? రెండు మూడు రోజులు. మా లేక లేక మా యజమాని కాలమైంది ఇంకో వారం దినాలు పెట్టుకుంటామంటే ఎవరు పెట్టుకోరు. సమయం వచ్చింది అంటే ఆయన్ని తప్పకుండా తీసుకొని పోవాల్సిందే. ఆత్మ పోయిన దేహంబు అగ్నిహోత్రుని పాలు. అగ్నితో కాల్చినటువంటి ఎముకల్నిన్నా ఇంట్లో పెట్టుకుంటాడేమో అని ఆశ పెడితే ఆ ఎముకల్ని కూడా గంగా, గోదావరి, కృష్ణా నది తీరాల్లో తీసుకుని పోయి ఆ ఉన్నటువంటి అస్థికలను కూడా కలుపుతారు. ఆయన ఆనవాళ్ళని అది కూడా పెట్టారు. మీద కట్టిన బట్ట మేటి చాకలి పాలు, అది కూడా చాకలి వాడు వచ్చి ఎంతో మంచిగా కట్టుకున్న సిల్క్ బట్టలైనా సరే వాటిని కూడా ఏం చేస్తారంటే ఎవరికో అన్యులకు ఇస్తారు. తాను సంపాదించినటువంటి యావదాస్తి కూడా ఏమైతుంది అంటే అది ఇతరుల పాలవుతుంది. కానీ ఏది మిగులుతుంది అంటే బ్రతికినన్నాళ్ళు మనము ఇటువంటి ధర్మసభలో భగవంతుని కార్యక్రమంలో ఏదైతే పాలు పంచుకొని కొంచెము కాదు కొంచెము మూటను పెట్టుకుంటామో అది మరణకాలము లోపల మనకు పనిచేస్తుంది అని పురాణం అనేది అందుకు అవసరము.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరణ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.